హాయ్ ఎవ్రీవన్, నేను మీ సుజాత. అందరూ బాగున్నారా?
ఈరోజు ఎంతో రుచికరమైన సాంబార్ రైస్ ఎలా చేయాలో చూద్దామా? పిల్లల నుండి పెద్దల వరకు ఎంతో ఇష్టపడి తినే రైస్ ఈ సాంబార్ రైస్. 1.5 కప్పు బియ్యం, 1 కప్పు కందిపప్పు కడిగి 1 గంట సేపు నానబెట్టాలి. 40 గ్రాముల చింతపండు లేదా ఇక్కడ నేను ఎన్నో పోషక విలువలున్న ఒంటిపట్టు బియ్యం వాడుతున్నాను. 40 గ్రాములు లేదా చిన్న జామకాయ సైజులో చింతపండు తీసుకుని శుభ్రంగా కడిగి వేడి నీటిలో నానబెట్టాలి. గంట తర్వాత నానబెట్టిన కందిపప్పు బియ్యంలో 1.5 కప్పు నీరు, అర చెంచా పసుపు, హాఫ్ టీ స్పూన్ రాళ్ళ ఉప్పు వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆన్ చేయాలి. కుక్కర్ పెట్టి మూత పెట్టి 5 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఈలోపు కూరగాయల్ని తరిగి పెట్టుకోవాలి. ఇక్కడ నేను టమాటాతో కలిపి మొత్తంగా 6 రకాల కూరగాయల్ని వాడాను. ఉల్లిపాయలు, ఆలూని క్యూబ్స్లా కట్ చేసుకోవాలి. ములక్కాడలు, క్యారెట్ ఇంకా గోరు చిక్కుళ్ళని 2 అంగుళాల మేర కట్ చేసుకోవాలి. ఒక్క కాకరకాయ తప్ప ఏ కూరగాయ అయినా చాలా రుచిగా ఉంటుంది. కూరగాయలు మొత్తం 2.5 కప్పులు రావాలి, అంతకు మించి ఉండకూడదు. నచ్చకపోతే తగ్గించుకోవచ్చు. చిన్న చిన్న సాంబార్ ఉల్లిపాయలు కూడా వాడుకోవచ్చు. ఒక కడాయిలో ఆయిల్, ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి వేగనివ్వాలి. తర్వాత కూరగాయ ముక్కలు వేసి బాగా వేగనివ్వాలి. పులుసు కూర ఏదైనా సరే ఇనప బాండియే శ్రేయస్కరం. అల్యూమినియం పాత్ర అంత మంచిది కాదు. ఇనప బాండీలో చేసిన వంట తినడం రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. తరువాత ఇనుప బాండీలోకి ఈ మగ్గిన కూరగాయ ముక్కలు, తరిగిన 4 పచ్చిమిర్చి, కరేపాకు, కప్పు టమాటా ముక్కలు వేసి మగ్గనివ్వాలి. కూరగాయ ముక్కలు ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు. చూసారా, వెజ్జీస్ అన్నీ కలిసి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుండి చిక్కటి చింతచారు తీయాలి. ఇందులో అర చెంచా పసుపు, 1 చెంచా ఉప్పు, 50 గ్రాముల బెల్లం, 1 టీ స్పూన్ కారం, 2 చెంచాలు సాంబార్ పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం ద్వారా ఉండలు కట్టుకోకుండా ఉంటుంది. ఈ మిశ్రమాన్ని ప్యాన్లో పోసి పులుసు ఉడికి ముక్కలకు పట్టనివ్వాలి. ఇలా పులుసులోనే మనకు కావలసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేయటం వల్ల ప్రతి ముక్కకి కావలసిన ఉప్పు, కారం అన్నీ పట్టి మనకి మంచిగా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న పప్పు మిశ్రమాన్ని వేసి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు 2 కప్పుల వేడి నీళ్ళు పోసి బాగా కలయపెట్టాలి. అంటే సుమారుగా లీటర్ నీళ్లు పడతాయి. వేడి నీళ్ళు మాత్రమే పోయాలి. చన్నీళ్ళు పోస్తే రుచి మారిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. బాగా దగ్గర పడిన తర్వాత 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ లేదా నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకొని ఎంజాయ్ చేయటమే. వేడివేడిగా తింటే చాలా కమ్మగా ఉంటుంది. మీకు నచ్చిందా? మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.